ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి. విరాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు, పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
Orthopaedic సమస్యలు అంటే మెయిన్ మోకాళ్ళ నొప్పులు అరవై ఏళ్ళు దాటిన తర్వాత వస్తుంటాయి, అది ఆర్థరైటిస్ అంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
నడుము నొప్పులు ఏ ఏజ్ నుంచి అయినా వస్తాయి.
ఓకే.
మేము ఓపీలో ఏ ఆర్థోపెడిక్ సర్జరీ అయినా ఓపీలో వంద మంది పేషెంట్లు చూస్తే దాంట్లో ఆల్మోస్ట్ అరవై నుంచి డెబ్బై దాకా ఈ రెండు ప్రాబ్లమ్సే ఉంటాయి, బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు.
ఓకే. మోకాళ్ళ నొప్పులు.
This one Back పెయిన్కి ఏమో మెకానికల్ బ్యాక్ పెయిన్ అది కారణం, అంటే సరిగ్గా కూర్చోలేకపోవటం, అంటే సరిగ్గా కూర్చోకపోవటం, తర్వాత కంటిన్యూస్ వర్క్ చేయటం, ఫార్వర్డ్ బెండింగ్ చేయటం, కంప్యూటర్స్ సరిగ్గా యూజ్ చేయకపోవటం, ఇట్లా అంటే ఎర్గానమిక్స్ తప్పు చేయటం వల్ల, అంటే మంచి పద్ధతులు నిర్వర్తించుకోకుండా బాడీని అబ్యూజ్ చేయడం వల్ల వచ్చేది నడుము నొప్పి.
okay. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది మన ప్రివెంటబుల్.
ఓకే. హ్మ్.
మరో మోకాళ్ళ నొప్పులు అనేది ఆర్థరైటిస్ వయసుతో పాటు లావుతో పాటు వచ్చేది.
హ్మ్.
సో ఈ రెండు మేజర్ ప్రాబ్లమ్స్.
ఓకే. వయసుతో పాటు వచ్చే సమస్యలంటే ఓకే సార్, అది వేరే విషయం.
అవును
మనము అంటే యంగ్ ఏజ్‌లోనే మోకాళ్ళ నొప్పులతో కూడా బాధపడుతున్నారు కదా సార్!
అవును
వాళ్ళకు జాగ్రత్తలు తీసుకోవాలంటే సార్?
యా యంగ్ ఏజ్లో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుంటే అగైన్ మోకాలు అన్నది ఒక delicate balance between strain and strength.
హ్మ్.
So ఒత్తిడి ప్లస్ దారుఢ్యం, ఈ రెండింటి సమపాలంలో ఉంటే మోకాలు బాగుంటుంది.
ఓకే.
యంగ్ ఏజ్లో మోకాలు నొప్పి వచ్చిందంటే దాని అర్థం స్ట్రెయిన్ ఎక్కువ ఉన్నట్టు, స్ట్రెంగ్త్ తక్కువ ఉన్నట్టు.
హ్మ్.
దాన్ని రివర్స్ చేయాలి మనం.
ఓకే.
స్ట్రెయిన్ తగ్గించుకోవాలంటే మెయిన్ రెండు పనులు చేయకూడదు.
ఏంటి?
మెట్లు బాగా తగ్గించాలి, కింద కూర్చోకూడదు.
ఓకే.
ఇండియన్ టాయిలెట్లో కూర్చున్నట్టు స్క్వాటింగ్ కూర్చున్న, మెట్లెక్కి దిగిన ఈ రెండు ప్రక్రియల వల్ల మోకాలులో నాలుగు రెట్ల బరువు పోద్ది.
హ్మ్. ఓకే.
మామూలుగా మీరు డెబ్బై కేజీలు అనుకోండి, మెట్లెక్కి దిగినప్పుడు రెండు వందల కేజీల పైన బరువు మోకాల మీద వెళ్తుంది.
హ్మ్.
అట్లానే ఇండియన్ టాయిలెట్లో కూర్చున్నా కూడా అలానే జరుగుద్ది.
ఓకే.
కాబట్టి ఈ రెండు ప్రక్రియలు కానీ మనం మానేస్తే దైనందిన జీవితంలో మోకాల మీద లోడు తగ్గుద్ది.
హ్మ్.
చాలామందికి మెట్లెక్కి దిగితే మంచి వ్యాయామం అన్న అపోహ ఉంటుంది.
అవును సార్. చెప్తూ ఉంటారు.
నిజమే, మెట్లెక్కి దిగటం గుండెకి మంచిది, లంగ్స్కి మంచిది, బట్ మోకాళ్ళకి మంచిది కాదు.
హ్మ్. ఓకే.
మోకాళ్ళకి చాలా చాలా చెడ్డ.
అంటే ఎవరికైనానా సార్ హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి?
అది ఎవరికైనా ఎవరికైనా అది మెకానికల్, బయోమెకానికల్ ట్రూత్ అది.
హ్మ్. ఓకే.
నాలుగు రెట్లు బరువు పోవటం అన్నది.
హ్మ్.
కాబట్టి మెట్లు తగ్గించి ఆ దాని బదులు వేరే ఎక్సర్సైజ్ చేయొచ్చు. Brisk walking, cycling, treadmill, swimming అవన్నీ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
మెట్లు మటుకు మోకాళ్ళకి డెఫినెట్గా బ్యాడ్. ఎస్పెషల్లీ పటల్లో ఫెమరల్ జాయింట్ అంటాం, అంటే మోకాలు చిప్ప వెనకాల ఉన్న జాయింట్ ఉంటుంది, దానికి ఫీమర్ బోన్కి మధ్యలో ప్రెషర్స్ ట్రమండస్గా పెరుగుతాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి అది అవాయిడ్ చేయడం మంచిది.
ఓకే.
తర్వాత స్ట్రెంగ్త్ ఎలా పెంచుకోవాలి? ఇప్పుడు స్ట్రెంగ్త్ తగ్గించుకోవడం చెప్పాను.
హ్మ్. అవును.
స్ట్రెంగ్త్ ఎలా పెంచుకోవాలంటే ఈ మోకాల పైన ఉన్న తొడ మజిల్ క్వాడ్రిసెప్స్ అంటాం.
హ్మ్.
ఆ మజిల్ ఎంత బాగా పనిచేస్తే మోకాల్లో లోడ్ అంత బాగా తగ్గుతుంది. నేను పేషెంట్లకు అర్థమయ్యేది చెప్తుంటాను, మోకాలు అర్జునుడు అయితే తొడ కృష్ణుడు.
ఓకే.
సో కృష్ణుడు బాగుంటే అర్జునుడు బాగుంటాడు, కృష్ణుడు నిద్రపోతే అర్జునుడు నిద్రపోతాడు.
సూపర్.
సో కాబట్టి క్వాడ్రిసెప్స్ మజిల్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
అట్లానే ఇప్పుడు నెక్ పెయిన్కి ఐసోమెట్రిక్ నెక్ ఎక్సర్సైజ్ చెప్తాం.
ఓకే.
ఈ మజిల్స్ ఈ మజిల్స్ బాగా డెవలప్ అయితే నెక్ మీద లోడ్ తగ్గిపోద్ది.
హ్మ్.
జాయింట్ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ బాగా పనిచేస్తే జాయింట్ మీద ఉన్న లోడ్ సగం తగ్గిస్తాయి.
ఓకే.
కాబట్టి జాయింట్ మీద లోడ్ తగ్గుతుంది. సో స్ట్రెంగ్త్ పెంచుకునే ఒక మార్గం క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్. అది సింపుల్గా ఎవరైనా చెప్తారు, యూట్యూబ్లో పోయినా కనబడుతుంది.
ఓకే.
నెంబర్ టూ, లోపల ఉన్న కార్టిలేజ్ దారుఢ్యాన్ని పెంచడానికి గ్లూకోజమైన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. అవి కూడా మెడికల్ షాప్లో దొరుకుతాయి, ఓవర్ the counter.
ఓకే.
ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. అట్లానే బోన్స్కి కాల్షియం కావాలి.
ఓకే.
ఇవి మూడు ముఖ్యమైన విషయాలు స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి.
ఓకే.
అది అంతేగాని పనికిరాని ఇంజక్షన్లు, ఇప్పుడు చాలామంది ఇంజక్షన్లు చేసి మిమ్మల్ని నడిపిస్తాము, పిఆర్పీలు, ప్లాస్మా థెరపీలు అని ఇట్లా రోజు రోజు దొంగ డాక్టర్లు ఎక్కువైపోయారు.
అవును సార్.
ఒక్క రూట్ కూడా పనిచేయదు.
ఓకే.
ఎస్పెషల్లీ కొంతమంది ఉన్నారు డాక్టర్లు. ఈ సభంగా ఈ ఈ సందర్భంగా మీతో పంచుకోవాలని ఉంది నాకు.
Okay sir.
ఒక డాక్టర్ ఉన్నాడు, చెక్ పోస్ట్ దగ్గర ఉంటాడు, పేరు చెప్పను బట్ అందరికీ తెలుసు.
Okay sir.
ఆయన బౌన్సర్లు పెట్టుకొని ఉంటాడు. బౌన్సర్లు ఎందుకమ్మా నీకు భయం? ఎందుకంటే జనం వచ్చి కొడతారని. ఎందుకంటే అది చేసే పని ఇదే.
Okay.
ఫోర్త్ స్టేజ్ అంటే మోకాళ్ళు అరిగిపోయి అసలు మంచాన పడిపోయే పేషెంట్లకు కూడా ఇంజక్షన్లు చేస్తామని చెప్పి రెండు లక్షల రూపాయల పైన తీసుకుంటాడు. ఇలాంటివి దోపిడీ. ఈ దోపిడీని అరికట్టాల్సిన బాధ్యత మీకుంది, నాకుంది, ప్రజలకుంది.
అవును సార్.
అది సంగతి.
Okay sir.
చాలా చాలా తప్పు, ఇది వెరీ అనెథికల్. ఎర్లీ స్టేజెస్లో స్టెమ్ సెల్స్, పిఆర్పీలు పనిచేస్తే నాకు తెలీదు, బట్ ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. బట్ ఫోర్త్ థర్డ్ స్టేజ్లో బోను బోను రాసుకుంటున్నప్పుడు అసలు ఆ పే ఆ పేషెంట్ వస్తే ఇప్పుడు ఆపరేషన్ భయపడి చాలామంది వెళ్తారు అక్కడికి.
అవును సార్.
పేషెంట్లకు ఉన్న భయాన్ని నువ్వు ఎక్స్ప్లాయిట్ చేసుకొని పనికిమాలిన ఇంజక్షన్ చేయడం అనేది చాలా అనెథికల్. పేషెంట్ భయపడి వచ్చినా, అమ్మ నువ్వు చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నావు, నీకు ఇంజక్షన్లు పనికిరావు, నువ్వు ఆపరేషన్ చేయించుకో, లేకపోతే ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకొని చెప్పాలి.
ఓకే.
వాళ్ళకు కూడా మాయ చేసి నువ్వు రెండు లక్షల రూపాయలు కొట్టేస్తున్నావు అంటే వాళ్ళు అప్పులు చేసి తీసుకొచ్చి మరీ పెడుతున్నారు. ఇది చాలా దారుణం, భయంకరమైన ప్రాక్టీసు. ఆ డాక్టర్కి నేను సభాముఖంగా చెబుతున్నాను, అని ఎప్పుడో డెఫినెట్గా పోలీసులు పట్టుకెళ్తారు. అంత తప్పు పనులు చేస్తున్నాడు. అది మోసం చేయటమే కదా, మోసం చేయటమే, భయంకరమైన మోసం చేయటం.
నిజంగా ఒక రకంగా ప్రజల్ని మోసం చేస్తున్నట్టే కదా సార్.
నేను అందుకనే చెప్తున్నాను, అలాంటి పనులు అసలు అలా పేషెంట్లకు కూడా మీరు అడ్వాన్స్డ్ ఆర్థరైటిస్ వస్తే డాక్టర్లకు చూపించుకోండి, ఎక్సర్సైజ్ చేయండి. అన్నిటికీ ఆపరేషన్ అవసరం లేదు. మీరు గురవారెడ్డి దగ్గరికి వెళ్తే ఆపరేషన్ అంటాడని భయపడాల్సిన పని లేదు.
ఓకే.
నేను నా దగ్గరికి రోజు వంద మంది వస్తే ఇరవై మందికి ఆపరేషన్ చెప్తాను. అనవసరంగా ఆపరేషన్ ఏ ఒక్కళ్ళు చేయము. బట్ అనవసరంగా ఇంజక్షన్లు చేస్తున్నారు.
ఓకే.
ఆ ఇంజక్షన్లు చేయించుకొని డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. డబ్బుల కంటే ముఖ్యం ఒక్కోసారి ఆ ఇంజక్షన్లు లోపల జాయింట్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి ఇన్ఫెక్షన్ వస్తుంది. నా దగ్గర కనీసం నలుగురు ఐదుగురు అట్లా ఇన్ఫెక్షన్ వచ్చిన పేషెంట్లు ఉన్నారు.
ఓకే.
అప్పుడు జీవితం అంతా పోయినట్టే. కాబట్టి తొందరపడి మాయ మాటలు నమ్మి ఆపరేషన్ అని భయపడి వెళ్ళి ఇంజక్షన్లు చేయించుకోవద్దు. అది పేషెంట్లకి చెప్పే విన్నపం నేను.
ఓకే. అసలు అరుగుదల అనేది ఎందుకు వస్తుంది సార్?
అది
ఇందాక మీరు చెప్పినట్టుగా స్ట్రెస్, స్ట్రెంగ్త్ లేకపోవడం వల్లే అంటారా? జెనెటిక్స్ కూడా రీజన్ ఉంటుందా?
అరుగుదల మెయిన్ వయసుని బట్టి.
తర్వాత బరువును బట్టి, ఈ రెండు మెయిన్.
ఓకే.
మూడోది యాక్సిడెంట్. ఒక్కోసారి మోకాలు యాక్సిడెంట్ అయ్యి లోపల ఎముకలు ఇరుగుతాయి, అప్పుడు కార్టిలేజ్ కూడా దెబ్బతిని దానివల్ల వస్తుంది.
ఆ!
దాన్ని పోస్ట్ ట్రామాటిక్ ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
బట్ మేజర్ కారణం వచ్చి వయసు, ఆ రెండో కారణం వచ్చి లావు.
హ్మ్.
వయసును మనం ఆపలేము, బట్ లావుని మనం నియంత్రించవచ్చు.
హ్మ్.
సో ఈ రెండు ముఖ్యమైన విషయాలు.
అవును. ఓకే. అడల్ట్స్‌లో ఎక్కువగా మనకు ఆర్థోపెడిక్ సమస్యలంటే మనకు మోకాలు నొప్పులే ఎక్కువగా వస్తుంటాయన్నారు కదా సార్. మనకు ముందుగానే సింప్టమ్స్ ఏమన్నా తెలుస్తాయా సార్?
యా, మోకాళ్ళ నొప్పులు మొదటి నుంచి ఎట్లా అంటే బాగా స్టిఫ్ అయిపోతాయి.
హ్మ్.
మార్నింగ్ స్టిఫ్నెస్ అంటారు దాన్ని.
ఓకే.
పొద్దున్న లేవగానే మోకాళ్ళంతా బండలాగా కాసేపు అట్లు ఇట్లా అనుకుంటే తప్ప ముందు నాడు పట్టేసినట్టు ఉంటాయి.
ఆ! పట్టేసినట్టుగా అనిపిస్తుంది. ఓకే.
అది మార్నింగ్ స్టిఫ్నెస్.
ఓకే.
తర్వాత మెల్లగా చప్పుళ్ళు మొదలవుతాయి, తర్వాత వాపులు వస్తాయి, తర్వాత మెట్లెక్కి దిగుతున్నప్పుడు క్రీక్ క్రీక్ అని మన అరిగిపోయిన చెక్క ముక్కలు అన్నట్టు వస్తుంది.
హ్మ్.
So ఇవన్నీ దాన్ని క్రెపిటస్ అంటారు.
okay.
సో మెయిన్ మొదట్లో నొప్పి, డిస్కంఫర్ట్, కొంత స్వెల్లింగు, మార్నింగ్ స్టిఫ్నెస్ మొదటి స్టేజ్లో.
హ్మ్.
ఇక రాను రాను బాగా ఎక్కువ అరుగుతుంటే మోకాళ్ళు వంగిపోతాయి, దొడ్డికాళ్ళు అంటే అట్లా వంగిపోతాయి.
ఓకే. హ్మ్. ఆ! సార్. ఓకే.
తర్వాత కుంటు మొదలవుతుంది. ఒక దొడ్డికాలు వచ్చి కుంటు వచ్చిందంటే ఇక దాని అర్థం లాస్ట్ స్టేజ్లోకి వెళ్ళిపోయినట్టు.
ఇంకప్పుడంటే ట్రీట్మెంట్ లేదా సార్?
ఇంకా అప్పుడు ఆపరేషన్ తప్ప ఇంకో మార్గం లేదు.
ఆపరేషన్. ఓకే. ఆపరేషన్ అంటే ఏంటి సార్? మనం అంటే రీప్లేస్‌మెంట్ ఉంటుందా? ఎలా ఉంటుంది?
ఆపరేషన్ అంటే నీ రీప్లేస్మెంటు. నీ రీప్లేస్మెంట్ అంటే నేను చూపిస్తాను ఒకసారి మోడల్ తెప్పించి.
Yeah sir.
మోకాళ్ళు అరగడం అంటే ఇప్పుడు బేసికల్గా మామూలుగా మోకాళ్ళు బోన్కి బోన్కి మధ్య కార్టిలేజ్ ఇలా ఉంటుంది, చూశారు కదా, మెత్తగా నున్నగా పచ్చి కొబ్బరి ముక్కలా ఉంటుంది.
Okay. ఆ! సార్. ఆ!
అది వయసు వస్తున్న కొద్దీ ఎండిపోయి ఈ రకంగా తయారవుతుంది.
ఓకే.
సో ఊడిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది ఎండిపోయి ఎండు కొబ్బరి ముక్కలా తయారై తర్వాత ఊడిపోతుంది కొబ్బరి.
హ్మ్. ఓకే.
సో అప్పుడు మొత్తం ఆర్థరైటిస్ వచ్చినట్టు.
హ్మ్.
లాస్ట్ స్టేజ్, నాలుగు స్టేజ్లు ఉంటాయి.
హుహు.
ఫోర్త్ స్టేజ్కి వచ్చినప్పుడు ఇక కంప్లీట్గా ఎముక ఎముక రాసుకొని మధ్యలో గుజ్జంతా పోద్ది.
ఓకే.
అప్పుడు ఈ ఆపరేషన్ పడుతుంది.
హ్మ్.
దీన్ని నీ రీప్లేస్మెంట్ అంటారు. ఇప్పుడు ఇలా చెక్కేసి ఇది చూసారా, ఇటుపక్క స్టీలు ఇటుపక్క ప్లాస్టిక్ వేస్తాం, దాన్ని నీ రీప్లేస్మెంట్ అంటారు.
ఓకే. అవును సార్. ఓకే.
అదొక్కటే ఆపరేషన్.
హ్మ్.
ఇంకా ఆపరే అరిగిన తర్వాత
ఓకే. సార్ అయితే ఈ ఆపరేషన్ రీ నీ రీప్లేస్‌మెంట్ అయిన తర్వాత నార్మల్‌గా మనం బిఫోర్ ఇది ప్రాబ్లమ్ రాకముందు ఎలా ఉన్నామో అలాంటి ఓకే.
యా అలానే ఉండొచ్చు, అలానే ఉండొచ్చు. ఆపరేషన్ ఇప్పుడు ఎంతో సక్సెస్ఫుల్ ఆపరేషన్ ఇది.
హ్మ్.
వంద మందికి చేస్తే తొంభై తొమ్మిది మందికి సక్సెస్ ఆపరేషన్ ఇది, ప్రాపర్ హాస్పిటల్ సెటప్లో.
ఓకే.
ఆ కొత్త మోకాలు మళ్ళీ ఇరవై నుంచి పాతికేళ్ళు ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో మళ్ళీ అన్ని పనులు చేసుకోవచ్చు, ఒక ఇండియన్ టాయిలెట్లో కూర్చోవడం తప్ప.
ఓకే.
అది
అంటే ఫ్లోర్ పైన మరి బెండ్ అయ్యి కూర్చునేటట్టుగా కాకుండా నార్మల్‌గా అన్నీ చేసుకోవచ్చు.
యా యా సో తప్ప మిగతా అన్నీ చేసుకోవచ్చు. యా
అయితే ఈ ఎముకలకి సంబంధించిన ఈ ప్రాబ్లమ్స్ రావడానికి ఫుడ్ హ్యాబిట్స్ కూడా కారణం అంటారా సార్?
ఫుడ్కి డైరెక్ట్గా రిలేషన్ లేదు. కొంతమంది వంకాయ తింటే మోకాళ్ళ నొప్పులు వస్తాయంటారు, అది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
మో భోజనం తీసి లావు ఎక్కితే లావు వల్ల నొప్పులు వస్తాయి, అంతే తప్ప డైరెక్ట్ రిలేషన్ లేదు.
వస్తాయి. ఓకే.
అది
మనకు రీప్లేస్‌మెంట్ అయిన తర్వాత ఫుడ్ రిస్ట్రిక్షన్స్ గానీ ఏమన్నా కండిషన్స్?
ఏం లేదు. ఫుడ్ రీప్రజెంట్ మీరు ఏదైనా తినచ్చు. ఇప్పుడు ఆబ్వియస్గా లావు ఎక్కడం మంచిది కాదు, మీరు ఏ పని ఏ తిన్నా తినచ్చు.
ఓకే. హ్మ్.
డైరెక్ట్గా ఫుడ్కి మోకాళ్ళకి సంబంధమే లేదు.
హ్మ్. ఓకే.
యా
ఆర్థరైటిస్లో కూడా మనకు టైప్స్ ఉన్నాయా సార్?
యా, టైప్స్ రెండు రకాలు. Main osteoarthritis, rheumatoid arthritis. Osteoarthritis అంటే ఇందాక మనం అనుకున్నట్టు వయసుతో పాటు కీళ్ళు అరిగిపోయి వస్తే దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే బాడీలోనే చేంజెస్ వచ్చి రక్తంలో చేంజెస్ వచ్చి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అంటారు. అంటే నీ జాయింట్లో ఉన్న కార్టిలేజ్ని నీ బాడీలో ఉన్న రక్త కణాలు శత్రువు కింద పరిగణిస్తాయి, వెళ్ళి వాటితో యుద్ధం చేసి వాటిని డ్యామేజ్ చేస్తాయి.
ఓకే.
సో నీ బాడీలో సెల్సే నీ కార్టిలేజ్ని విరగ్గొడతాయి.
ఓకే.
That's called auto immune problem. అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
రుమటాయిడ్ ఆర్థరైటిస్ చిన్న వయసులో వస్తుంది, పదహారేళ్ళ నుంచి వస్తుంది.
ఆహా.
తర్వాత మల్టిపుల్ జాయింట్స్, వేళ్ళు, మోకాళ్ళు, హిప్ జాయింట్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే.
ట్రీట్మెంట్ వచ్చి చివరికి అడ్వాన్స్డ్ ఆర్థరైటిస్, రుమటాయిడ్ కానీ ఆస్టియో ఆర్థరైటిస్ కానీ మోకాళ్ళ operation, hip joint operation, so surgery. But మొదట్లో మెడికల్ ట్రీట్మెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
రుమటాయిడ్ ఆర్థరైటిస్కి డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ అని ఉంటాయి, డిఎంఆర్డీస్ అంటారు.
ఓకే.
ఆస్టియో ఆర్థరైటిస్కి వేరే రంగులు ఉంటాయి, అది ఎంటైర్లీ డిఫరెంట్. అందుకని రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటే మేము ట్రీట్ చేయం, దాన్ని రుమటాలజిస్ట్ దగ్గర పంపిస్తాం.
ఓకే.
రుమటాలజిస్ట్ అని వేరే స్పెషలిస్టులు ఉంటారు, వాళ్ళు చూడాలి.
ఓకే.
ఆ మోకాళ్ళు బాగా పాడైపోయి ఆపరేషన్కి వచ్చినప్పుడు మేము చూస్తాం.
ఓకే.
అది సంగతి.
అయితే మనకు ఆపరేషన్ స్టేజ్కి రాకముందు బిఫోర్ స్టేజెస్లో ట్రీట్మెంట్ ద్వారా మనం రీప్లేస్మెంట్ వరకు వెళ్ళే ఛాన్స్ లేకుండా చేయొచ్చా సార్?
మా ఆపలేం. మోకాళ్ళు అరగడం అనేది వయసుతో వయసు లాంటిది, వయసును ఆపలేం కదా, అట్లానే మోకాళ్ళు అరగడం ఆపలేం.
ఆపలేదు.
కాకపోతే మనం జాగ్రత్తలు తీసుకొని ఎక్సర్సైజ్ చేసి మంచి పనులు చేస్తే స్లోగా వెళ్తుంది అది ప్రోగ్రెస్, లేకపోతే తొందరగా అయిపోద్ది.
ఓకే. ఓకే.
అంతేగాని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు స్టేజ్లు ఉన్నాయి, రెండో స్టేజ్ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మీ మోకాలు రెండో స్టేజ్లో ఆగదు, ఒకటిలోకి వెళ్ళదు, మూడులోకి వెళ్తుంది, మూడు నుంచి నాలుగుకి వెళ్తుంది, అది ఆటోమేటిక్ అది ఏజ్ లాగా.
అవును సార్. ఓకే. ఆహా.
కాకపోతే మనం చేసే ఎక్సర్సైజులు మనం చేసే దీన్ని బట్టి స్లోగా వెళ్తుంది.
ఓకే.
లావు ఉన్నారనుకోండి తొందరగా వెళ్తుంది. సో అవి సంగతి.
ఓకే.
అది
అయితే సార్ ప్రస్తుత కాలంలో చూసుకుంటే యూత్ అంతా హై హీల్స్ చెప్పులు వేసుకోవడం బాగా అలవాటు అయిపోయింది, ఫ్యాషన్ అయిపోయింది కదా సార్. అది కూడా మనకు నో మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణమంటారా?
మంచి క్వశ్చన్ అడిగారు. ఆడపిల్లలు హై హీల్స్ వేసుకుంటే heel pain, ankle pain, knee pain, hip pain, back pain, ఐదు పెయిన్లు ఒకేసారి వస్తాయి. సో కాబట్టి ఐదు పార్ట్స్ ఆఫ్ the బాడీని ఒకే దెబ్బతో మీరు ఇబ్బంది పెట్టాలంటే హై హీల్స్ వేసుకోవాలి.
ఓకే.
But కాకపోతే హై హీల్స్ ఫ్యాషనబుల్ అండ్ తప్పదు, part of the game.
okay. అవును.
But too many too much height, stilettos అంటారు కదా, అవి పెన్సిల్ షూసు ఇట్లాంటివి చాలా డేంజరస్.
అవును సార్. ఓకే.
యాంకిల్ మీద లోడ్ పడుతుంది, బ్యాక్ మీద లోడ్ పడుతుంది. నేను ఎప్పుడు నా దగ్గరకు వచ్చిన పేషెంట్, అమ్మ ఎప్పుడో ఫ్రైడే రోజు సాటర్డే రోజు నైట్ క్లబ్లో తప్ప మిగతా టైంలో హై హీల్స్ వేసుకోవద్దు అని చెప్తుంటారు.
ఓకే. స్కిప్ చేయడమే బెటర్ అంటారు.
అది అది
ఓకే. ఓకే సార్. ఇప్పుడు టీనేజ్ పిల్లల్లో కూడా ఆర్థోపెడిక్ సమస్యలు వస్తున్నాయి కదా సార్, వాళ్ళు ముందుగానే రాకుండా ఉండాలంటే ఎటువంటి కేర్?
ఏం లేదు, టీనేజ్లో రావడానికి అవకాశాలు తక్కువ. బట్ వాళ్ళు సరైన ఎక్సర్సైజ్ చేయకపోవటం, జంక్ ఫుడ్ తిని లావు ఎక్కడం. నా దగ్గర ఒక్కొక్కసారి పదిహేను పద్ పద్నాలుగు ఏళ్ళ పిల్లలు వస్తారు, ఎనభై తొంభై కేజీలు ఉంటారు. దానివల్ల ఆబ్వియస్గా జాయింట్స్ మీద లోడ్ పడుతుంది, బ్యాక్ మీద లోడ్ పడుతుంది. అదొకటి.
ఓకే.
తర్వాత రెండోది, వాళ్ళు బాగా హెవీ పుస్తకాల సంచులు వేసుకోవటం, అది ఒకటి తప్పు. పుస్తకాలు సంచి చేసుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉంది. మామూలు షోల్డర్ స్ట్రాప్ బ్యాగ్ లాగా వెనకాలకి వేసుకోవాలి, లేదంటే ఇట్లా వేసుకోవాలి.
ఓకే.
ఆడపిల్లలు ఉన్నారనుకో, ఆడపిల్లలు కూడా ఇప్పుడు ఇదే వేసుకుంటున్నారు.
క్రాస్గా. అవును సార్.
ఒకవేళ ఇది వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవాలి, ఇట్లా ఇటు పక్క వేసుకోకూడదు.
ఓకే. వన్ సైడ్ లాగా వేసుకోకుండా.
వన్స్ ఇట్లా అక్రాస్ the chest వేసుకుంటే అప్పుడు లోడ్ బాగా ఈవెన్గా అవుతుంది. తర్వాత అగైన్ వాళ్ళు వర్క్ చేసేది ఎప్పుడు వంగి టెక్స్ట్లు చేయటం, వంగి ఐప్యాడ్లు ఆడుకోవటం, అది కూడా డేంజర్.
ఓకే.
ఒక మీరు ఫోన్ని మాట్లాడాలంటే ఫోన్ టెస్ట్ చేయాలి, ఏదైనా వీడియో చూడాలంటే ఇట్లా దిండేసుకొని స్ట్రైట్గా కూర్చొని ఇట్లా చూడాలి, ఇట్లా చూడకూడదు.
ఓకే.
అట్లా చూస్తే నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ రెండు వస్తాయి.
ఓకే. బెండింగ్ పొజిషన్లో ఎక్కువగా ఉండకూడదు.
నా బెండింగ్. సో సిట్టింగ్ పోస్చర్ చాలా ఇంపార్టెంట్. అన్ఫార్చునేట్గా మన టీనేజ్ పిల్లలు అది చేయట్లేదు.
అవును సార్.
సో అది సంగతి.
చిన్న పిల్లల నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం చూసుకుంటే మొబైల్స్కి అడిక్ట్ అయిపోయి మొత్తం అందులోనే మీరు చెప్పినట్టుగా ఆ పొజిషన్ చూసుకోకుండా చూడటం వల్లే అంటారా సార్ అయితే?
అవును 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 మొబైల్ డెఫినెట్గా ఇట్లా చూడకూడదు. మొబైల్ చేస్తే ఇట్లా చూడాలి స్ట్రైట్గా. అది ఓకే.
ఓకే. డయాబెటిక్ పేషెంట్లకు కూడా ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందా సార్?
యా, డయాబెటిక్లో జాయింట్ ప్రాబ్లమ్స్ కంటే మజిల్స్ వేస్ట్ అవుతాయి. ఇప్పుడు మజిల్ ఉంది కదా, డయాబెటిక్ మయోపతి అని ఉంటుంది. అంటే డయాబెటీస్లో మజిల్స్కి ఉండాల్సిన దారుఢ్యం తగ్గిపోతుంది. ఎప్పుడైతే మజిల్స్ వీక్ అవుతాయో ఇందాక మనం కూడా దాని చుట్టుపక్కల ఉన్న జాయింట్స్ మీద లోడ్ పడుతుంది. So కాబట్టి డయాబెటీస్లో అది ప్రాబ్లం.
okay.
అంతేకాని డయాబెటిక్ డైరెక్ట్గా జాయింట్ రిలేషన్ లేదు, బట్ మజిల్స్ వీక్ అవటం వల్ల జాయింట్ నొప్పులు కూడా కొంత డయాబెటీస్లో ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్కసారి డయాబెటిక్ ఎక్స్ట్రీమ్ డయాబెటీస్లో న్యూరోపతిక్ జాయింట్స్ అని ఉంటాయి. అంటే దాని అర్థం జాయింట్లో నొప్పి ఉండదు. ఓ నొప్పి లేకపోతే వాళ్ళు హాయిగా అనుకుంటాం మనం, కానీ తప్పది. దేవుడు మనకు నొప్పి ఎందుకు ఇచ్చాడంటే ప్రొటెక్ట్ చేసుకోవడానికి. వాళ్ళకు డయాబెటిక్ ఒక్కొక్కసారి న్యూరోపతిక్ జాయింట్స్ అని యాంకిల్ జాయింట్ మొత్తం లోపల ఉన్న ఎముకలన్నీ ఇరిగిపోయి జాయింట్ అంతా అరిగిపోయి మోకాలంతా యాంకిల్ అంతా డిఫార్మ్డ్ అయిపోద్ది, అయినా వాళ్ళకి నొప్పి ఉండదు.
ఓకే.
తర్వాత వాళ్ళు ఎక్కడన్నా కా వేడి మీద కాలేస్తే మంట తగలదు, సో దాంతో పుండ్లు పడతాయి. సో డయాబెటిక్ న్యూరోపతిక్ జాయింట్స్ చాలా ఇబ్బందికరమైన విషయాలు. అది అది డయాబెటీస్లో ఎక్స్ట్రీమ్, అది అందరికీ రాదు, కొంతమందికి వస్తుంది.
ఓకే. ఓకే. అయితే మనం రీప్లేస్మెంట్ విషయానికి వస్తే ఎక్కువగా మనకి ఈ సమస్య ఏజ్డ్ వాళ్ళలోనే వస్తుంది, మనకు అది వాళ్ళలోనే అవసరం పడుతుంది కదా సార్.
అవును అవును
వాళ్ళలో హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా ఉంటుంటాయి కదా, అప్పుడు సర్జరీ చేయాలంటే ముందుగా
అవును కరెక్టే. మీరు అన్నట్టు ఇప్పుడు మాకు మేము చేసేది సెవెంటీ ఇయర్స్ ప్లస్, ఇప్పుడు ఇవాళ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చేసి వచ్చాను.
ఓకే.
వాళ్ళందరికీ కోమార్బిడ్ కండిషన్స్ అంటారు, అంటే షుగరు, బీపీ ఇట్లాంటివి ఉంటాయి. But almost sixty to seventy percent of పీపుల్కి ఉంటాయి.
okay.
బట్ వాటన్నిటిని మేము ముందే ఒక రెండు రోజుల ముందు ట్రీట్మెంట్ చేసుకొని ఒక రోజంతా బ్లడ్ టెస్టులు చేయించుకొని, ఇప్పుడు ఏ మోకాళ్ళ ఆపరేషన్ చేయాలని అట్లా చేయం. ముందు ఒక రోజంతా కార్డియాలజిస్ట్ చూస్తాడు, డయాబెటాలజిస్ట్ చూస్తాడు, ఫిజిషియన్ చూస్తాడు, డెంటల్ డాక్టర్ చూస్తారు, ఎనస్థీషియాలజిస్ట్ చూస్తారు.
ఓకే. ఓకే.
వీళ్ళందరూ అన్ని పరీక్షలు చేసి వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్ నుంచి గ్రీన్ ఫ్లాగ్ ఊపితేనే మేము ముందుకెళ్తాం.
వీళ్ళలో ఏ ఒక్కళ్ళు అబ్జెక్షన్ పెట్టినా కూడా ఆపరేషన్ చేయం.
హ్మ్.
So Operation అనేది చాలా స్ట్రెన్యూస్ స్ట్రెయిన్తో కూడిన పని.
okay.
సో అన్లెస్ ఆప్టిమైజేషన్ చేస్తే తప్ప ఆపరేషన్ చేయం. అందుకని జాయింట్ రిప్లేస్మెంట్ అనేది చిన్న చిన్న ప్లేసుల్లో వాటిలో నర్సింగ్ హోమ్లో చేసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే ఇది చాలా టీం వర్క్.
హ్మ్.
ఆపరేషన్ బాగానే అవుతుంది, ఆపరేషన్ అయిన తర్వాత కాంప్లికేషన్ వస్తాయి. ఎందుకంటే పేషెంట్ అందరూ సిక్స్టీ సెవెంటీ దాటిన వాళ్ళు.
ఓకే. అవును.
సో వాళ్ళకి కాంప్లికేషన్ వచ్చినప్పుడు రియల్ టైంలో ట్రీట్మెంట్ ఇవ్వడానికి కార్డియాలజిస్టులు కావాలి, క్యాత్ ల్యాబ్స్ కావాలి, డయాలసిస్లు కావాలి. సో ఇవన్నీ ఉన్న ప్లేస్లో చేయించుకోవటం మంచి పని.
ఓకే.
అది
కాంప్లికేషన్స్ అంటే ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి సార్?
ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఆపరేషన్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఒక్కొక్కసారి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒక్కోసారి లంగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
బట్ వెరీ రేర్, వెయ్యి మందిలో ఒకళ్ళకి వస్తుంది.
హ్మ్.
బట్ వస్తాయి ఒక్కోసారి రేర్గా.
హ్మ్. హ్మ్.
అందుకని పెద్ద సెటప్ ఉండి మంచి హాస్పిటల్ బ్యాకప్ ఉంటే ఇమీడియట్గా ట్రీట్ చేసుకోవచ్చు వాటిని కూడా.
ఓకే.
లేకపోతే ఒక్కోసారి ప్రాణ ప్రమాదం అవుతుంది
ఓకే. అంటే ముందుగానే రాకుండా మనం తీసుకునే ఛాన్స్ ఏం లేదా సార్?
ఉంటుంది అంటే. బట్ ఒక్కొక్కసారి మనం ప్రీ ఆపరేటివ్గా ఎంత ఆప్టిమైజ్ చేసినా అన్నీ కరెక్ట్గా ఉంటాయి.
హ్మ్.
బట్ ఒక్కోసారి వెయ్యి మందిలో ఒకళ్ళకి ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ స్ట్రెయిన్ వల్ల హార్ట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
ఆపరేషన్ ముందు బాగానే ఉంటుంది, ఆపరేషన్ తర్వాత రావచ్చు.
ఓకే. హ్మ్.
అదేం డాక్టర్ గారు ఆపరేషన్ ముందు బాగానే ఉంది కదా ఇప్పుడు ఎందుకు వచ్చిందని అడుగుతారు కొంతమంది.
హ్మ్.
దాన్ని మన చేతుల్లో ఏం లేదు. అక్యూట్ కొరోనరీ సిండ్రోమ్ అంటారు దాన్ని. అంటే అది ఆపరేషన్ స్ట్రెస్ వల్ల, ఆపరేషన్ అయిన తర్వాత రికవరీ స్ట్రెస్ వల్ల కొంతమంది హార్ట్ డిఫరెంట్గా రియాక్ట్ అవుతుంది.
ఓకే.
But Very rare, but ఒక్కోసారి రావచ్చు.
okay. ఆహా! ఓకే. అయితే జనరల్‌గా మనకు జాయింట్ రీప్లేస్‌మెంట్ అనగానే చాలా మందిలో అమ్మో! సర్జరీనా? ఎ ఎంత టైం పడుతుందో, ఏంటో, ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయో, అసలు చేయించొద్దా? వద్దా? దానికన్నా చేయించకపోవడమే బెటర్. ఇలా చాలా మంది ఆలోచిస్తారు సార్.
ఈ ఈ అపోహలు చాలా ఉంటాయి. ఇందాక మనం అన్నట్టు ఈ అపోహల్ని క్యాష్ చేసుకోవడానికి ఇంజక్షన్లు అంటారు.
అవును. అవును.
బట్ అనవసరమైన ఆపరేషన్ ఎవరు చేయవు, number one. Number two, knee replacement అనేది ఇప్పుడు ninety nine percent successful operation.
హ్మ్. Okay.
చేయాల్సిన చోట ఎక్స్పర్టీస్ ఉన్న డాక్టర్ దగ్గర మంచి సెటప్లో చేసుకుంటే.
హ్మ్.
నెంబర్ త్రీ, ఆపరేషన్ అయిన తర్వాత మూడు నెలలు పడుకోవాలన్నది చాలా తప్పు.
హా!
ఆపరేషన్ అయిన రెండో రోజు నడిపిస్తాం.
ఓకే.
ఎవరన్నా ఆపరేషన్ అయిన తర్వాత మూడు నెలలు పడుకోమంటే దాని అర్థం వాడు ఆపరేషన్లో ఏదో గందరగోళం చేసినట్లు లెక్క ఆ డాక్టరు.
హుహు.
అసలు ఎవరు పడుకోవాల్సిన పని. మేము ఇవాళ ఆపరేట్ చేస్తే రేపు పొద్దున్న నడిపిస్తాం. ఇప్పుడు లేటెస్ట్ రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది, దాంతో చేస్తే ఇంకా రికవరీ ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కటింగ్ తక్కువ ఉంటుంది రోబోట్స్లో, ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో రోబోట్ ఇవాళ మార్నింగ్ ఆపరేట్ చేస్తే రేపు పొద్దున్న నడవచ్చు.
హ్మ్.
సో రికవరీ అంత బాగుంటుంది.
ఓకే.
So కాబట్టి మన జ ప్రజలు అసలు అపోహలు పెట్టుకోవాల్సిన పని లేదు.
okay.
నొప్పి ఉంటుంది కొంత, అసలు నొప్పి లేదని చెప్పట్లేదు.
హ్మ్.
బట్ నొప్పి తగ్గించే పద్ధతులు కూడా ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ వచ్చినాయి.
ఓకే.
ఎన్హాన్స్డ్ రికవరీ ప్రోటోకాల్ అని, మల్టీ మోడల్ డ్రగ్ ఎనల్జీసియా అని రకరకాల ప్రోటోకాల్స్ ఉన్నాయి. సో దాంతో ఆపరేషన్ ముందు నుంచి నొప్పి తగ్గించే పద్ధతులు మేము అవలంబిస్తాం.
హ్మ్. ఓకే.
దానివల్ల నొప్పులు అంతకుముందులా కాకుండా ఇప్పుడు తగ్గుతాయి. అసలు నొప్పి లేకుండా ఏది ఆపరేషన్ ఉండదు. సో అది సంగతి.
హ్మ్. ఓకే.
సో పేషెంట్లు అర్థం చేసుకోవాల్సింది, ఒక పది రోజులు నొప్పికి ఇబ్బంది పడ్డ జీవితాంతం హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
నా దగ్గరికి చాలామంది ఆడ లేడీస్ వచ్చి నొప్పి ఉంటుందంట కదా అని అడుగుతున్నప్పుడు నేను వాళ్ళకి ఒకటే సమాధానం చెప్తా.
అవును. హ్మ్. హ్మ్.
అమ్మ నువ్వు ఎంతమంది పిల్లల్ని అడుగుతా, ముగ్గురు నలుగురు అంటారు.
హ్మ్.
మరి ముగ్గురు నలుగురు పురిటి నొప్పులు పడ్డావు కదా, పురిటి నొప్పులు భరించలేని నొప్పులు.
అవును అవును అవును
మరి ఫస్ట్ పురిటి నొప్పులు అవగానే సెకండ్ బిడ్డని మానేయలేదు కదా నువ్వు, కన్నావు. ఎందుకు కన్నావు? ఆనందం. ఆ పురిటి నొప్పులు ఆ గంట మర్చిపోతే జీవితాంతం పిల్లలు ఇచ్చే ఆనందం వేరు.
అవును ఉంటుంది.
ఇది కూడా అంతే. ఇది ఆ మోకాళ్ళ నొప్పి పురిటి నొప్పి అనుకుంటే తర్వాత ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు హాయిగా మోకాళ్ళ మీద బతకచ్చు.
ఓకే. ఓకే.
రెండోది చాయిస్ లేదు. ఇప్పుడు నొప్పిని మీరు భయపడి వెనక్కి వెళ్తే అసలు బాత్రూమ్ కూడా వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. నాకు రోజుకు పది మంది పేషెంట్లు వస్తారు అట్లా వీల్ చైర్లో.
ఓకే.
లేట్ అయిపోయింది, సెవెంటీ ఎయిట్ ఇయర్స్ దాటిపోయి వాళ్ళు ఎప్పుడో చేయించుకోవాల్సింది.
ఓకే.
కాబట్టి ఆ నొప్పి కానీ భయపడి వెనక్కి వెళ్తే ఇంకేముంది నీకు దగ్గర చాయిస్?
అవును.
నువ్వు బాత్రూమ్ వెళ్ళడానికి కూడా మళ్ళీ పిల్లలు ఎవరో ఒకళ్ళు ఎత్తుకోవాలి ఎవ్రీ సెకండ్.
ఎవ్రీ సెకండ్ ఆ పెయిన్ అనుభవించాల్సిందే.
అంతకంటే భయంకరమైన పరిస్థితి ఇంకెవరికి వద్దు, అంతే కదా.
అవును సార్, అంతే సార్.
మనం ఉన్ననాళ్ళు.